SumaCooking morning టైంలో మనకి అప్పటికప్పుడు చక్కగా ఇలాగా బియ్య పిండితో దోశలు వేసుకుంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. దానికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పుల వరకు బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి వేసుకున్నాక ఇప్పుడు దాంట్లోనే అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు సన్న రవ్వ యాడ్ చేసుకోవాలండి. మనము సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాము, ఆ రవ్వని పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల బియ్య పిండి, అలాగే పావు కప్పు సన్న రవ్వ, పావు కప్పు మైదా పిండి వేసుకోవాలండి. కరెక్ట్గా ఇలా వేసుకుంటే మనకు దోశలు అనేవి చక్కగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న బియ్య పిండి అలాగే మైదా రవ్వ అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఒక్కసారి యాడ్ చేయొద్దండి. మనం ఒక్కసారి వాటర్ యాడ్ చేసుకుంటే పిండి అనేది ముద్దలు కట్టేస్తుంది కాబట్టి ఒకసారి యాడ్ చేయకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఉండలేం లేకోకుండా చక్కగా బాగా కలుపుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక ఐదు గ్లాసుల వరకు వాటర్ పట్టినాయి. కరెక్ట్గా నేను చూపించిన విధంగా మీరు ట్రై చేస్తే కనుక దోశలు మట్టుకు చాలా బాగా వస్తాయండి. చక్క మనం రవ్వ కూడా వేసుకున్నాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి దోశలు మట్టుకు. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి దోశల బ్యాటర్ కంటే బాగా పల్చగా కలుపుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా చూసారు కదా, మనకి ఈ రకంగా ఉండాలి దోశల బ్యాటర్ అనేది. ఇలా కలుపుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఎక్కువ టైం కూడా పట్టదండి. చక్కగా మార్నింగ్ టైంలో ఇలా బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటే పిల్లలకి నచ్చుతుంది, మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి చక్కగా రవ్వ కూడా బాగా నానిపోతుంది. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ కూడా వేసేసుకోవాలండి. ఒక ఉల్లిపాయని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయని కూడా వేసేసుకోవాలి. మనకి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిర్చి క్యారెట్ వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి దోశలు మట్టుకు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడయ్యాక ఒక్కసారి ఉల్లిపాయతోనైతే క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని గరిటెతో పాటు ఇలా వేసేసుకోవాలి. ఒక రెండు గరిటెల వరకు వేసుకోవాలండి బ్యాటర్ని. చక్కగా ఇలా వేసేసుకొని పైనుంచి ఆయిల్ వేసుకోవాలి. మనకి ఈ దోశ కాలడానికి కొంచెం టైం పడుతుందండి. మనం బియ్య పిండి, రవ్వ, మైదా వేసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. నార్మల్ దోశ కంటే ఈ దోశ కొంచెం టైం తీసుకుంటుంది అన్నమాట. చక్కగా ఇలా మూత పెట్టేసుకొని చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా బాగా కాల్చుకోవాలి దోశని. దోశ ఒక పక్క కాలితే సరిపోతుందండి, రెండో పక్క కాల్చుకోవాల్సిన అవసరం లేదు మనకి. ఇక్కడైతే దోశ చక్కగా కుక్ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుందో, మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ఇవన్నీ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మళ్ళీ దోశను ఒక్కసారి ఉల్లిపాయతో క్లీన్ చేసేసుకొని మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు వన్ బై వన్ ఇలాగే వేసేసుకోవాలి.
కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ దోశను కూడా చక్కగా క్రిస్పీగా కాల్చేసుకోవాలండి. ఇంకా మనము దీంతో మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇంట్లో దోశల బ్యాటర్ లేకపోయినా, ఇడ్లీ బ్యాటర్ లేకపోయినా, మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు అనుకోకుండా వచ్చినా చక్కగా వెంటనే ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట మనకి. ఇక్కడ ఈ దోశ కూడా చక్కగా కాలింది. దీన్ని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా బియ్యం పిండి రవ్వతోనైతే దోశలు అయితే వేసేసుకున్నాం కదా. ఇక్కడ నేనైతే పల్లీల చట్నీతోనైతే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మటుకు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.